ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గ్రామ ప్రజలకు, అధికారులకు, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం డెబ్బై ఐదేళ్ల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా పేదవారు పేదవారుగానే మిగిలిపోయారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా అధికారులు అనేటువంటి వారు గ్రామాలకు రావటానికి కానీ, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడంలో కానీ గడిచిన నూట పది రోజులుగా ఈ ప్రభుత్వం యొక్క తీరు, ఈ ప్రభుత్వం యొక్క పరిగెట్టడం, పని చేయటం, పని చేయించడానికి ప్రయత్నం చేయటం మనం చూస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో వంద రోజుల పండుగ మంచి ప్రభుత్వం అని మొన్న మనందరం కూడా ఇంటింటికి తిరిగి చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా గడచిన ఐదు సంవత్సరాల్లో గత పాలకుల యొక్క నిర్లక్ష్యం కారణంగా గ్రామాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే ఈ మేలు చేశాం, ఇన్ని కుటుంబాలను ఆదుకున్నాం, ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేశాం అని చెప్పగలిగితే నేను ఆన్సర్ చేస్తా. ఎవరికైనా సరే మంచి పని అనేది ఒక్కటి చేస్తే, ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేశారు, ఎస్సీలకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ రద్దు చేశారు, ఎస్సీలకు రావాల్సినటువంటి విదేశీ విద్య చదువుకోకుండా చేశారు. కొంతమంది రాజకీయంగా మాట్లాడాలని చూస్తున్నారు తప్ప అడుగు తీసి అడుగు కూడా వేరే పార్టీ వాళ్ళు అడుగు పెట్టడానికి కూడా మీకు అర్హత లేదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో లేదు. ఎంతమంది తాళ్ళు కల్తీ మద్యం అమ్మి సొమ్ము చేసుకుని తింపేశారో తెలుసుకోండి. ఈనాడు మీరు అమ్మినటువంటి ఆ నూట ఎనభై రూపాయల క్వార్టరు తొంభై తొమ్మిది రూపాయలకే రేపు పన్నెండో తారీఖు నుంచి అమ్మబోతున్నాం. పేదవారికి తగ్గించి అమ్ముతున్నాం. అంటే ఆయన తాగమని ప్రోత్సహించడానికి కాదు, వాడు కాయా కష్టం చేసి వచ్చేటప్పుడే సగం డబ్బులు పైన షాపుల్లో కానీ బెల్ట్ షాపుల్లో కానీ సారా కోసం కానీ ఖర్చు పెడుతుంటే దాన్ని అరికట్టడం కోసం ఈనాడు మరి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అవసరాలు ఏంటో దీంట్లో రాపిచ్చు, గ్రామ సభలో అవన్నీ ఒక్కొక్కటిగా ఫైనలైజ్ చేస్తాం. ఆ ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరున్నారో ఇది గ్రామ సభ, ఈ గ్రామ సభలో పేర్లు నమోదు చేయండి, మళ్ళీ ఎంక్వైరీ చేయండి. వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మూడు సెంట్లు కాడికి పట్టా ఇవ్వండి, మూడు సెంట్లు కాడికి. రేపు రాబోయే ఇళ్లకు కూడా నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం. వాళ్ళలాగా ఐదు లక్షలు ఇస్తానని చెప్పి అరచేతి కాడి నుంచి సంఖ దాకా నాకు ఇచ్చాడు ఐదేళ్లు. ఐదు లక్షలు ఇస్తానని చెప్పాడు ఎస్సీలకి. అరిచేతి దగ్గర నుండి సంఖ దాకా నాకు ఇచ్చాడు. ఉత్తుత్తి మాటలు. సన్న బియ్యం ఇస్తా అన్నాడు. ఒక్కసారి పోయినా ఈ చవడాగాళ్ళకు కూడా సారుడు పోయినా జెండా మోసిన చవటాగాళ్ళకు కూడా సారుడు సన్న బియ్యం పోయినా. నేను చెప్పేది యథార్థం. అదే కాదు, పెన్షన్ మూడు వేలు అన్నాడు, రెండు వేలు మనం ఇచ్చాం. రెండు వందల పెన్షన్ రెండు వేలు ఇచ్చింది మనమే. రెండు వేలు దాన్ని మూడు వేలు అంటే మన జనం నమ్మలా. ఒక్కసారి ఒక్కసారి అంటే వాడి ముద్దులు, వాడి ప్రేమలో చూసి నిజంగా అట్లా ప్రేమిస్తాడేమో పేదవారిని అందరూ నమ్మారు.